హాయ్ హలో అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే నేనేం చేస్తున్నానో చూడండి. మా ఊళ్ళో అయితే వనభోజనానికి వెళ్తున్నామండి ఈరోజు. మీ ఊరు సైడ్ అయితే ఎప్పుడు వెళ్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనైతే ఆషాఢంలో వనభోజనానికి వెళ్తారు. శ్రావణంలో అయితే బోనాలు చేస్తారు. అదే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనైతే శ్రావణంలోనే బోనాలు చేస్తారు. శ్రావణంలోనే చెట్ల కిందకి పోతారండి. మా సైడ్ అయితే వనభోజనాన్ని చెట్ల కిందకి అంటారండి. మీ సైడ్ ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వనభోజనానికి అయితే సిద్ధం చేశానండి. అన్ని సామాన్లు సర్ది పెట్టాను. ఆటోలు అయితే ఇవన్నీ సర్ది ఆటోలో పెట్టడానికైతే వెళ్తున్నాము. సామాన్లు మొత్తము బ్యాగులలో తట్టలో సర్ది పెట్టానండి. ఆటోలో పెట్టాను. అందరం అయితే రెడీ అయ్యామండి. మా చిలక దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడనే యాక్చువల్గా అయితే వంటలు చెట్ల కిందనే వండాలండి. వర్ష ఎందుకంటే రెండు మూడు రోజుల నుంచి వర్షాలు వస్తున్నాయి కాబట్టి అక్కడ వంటలు చేయడానికి ఇబ్బంది అవుతుందని వంటలు ఇట్లా పూర్తిగా ఇంటి దగ్గరనే ప్రిపేర్ చేశానండి. ఇక్కడైతే గుడి దగ్గర పెట్టాను. గుడి దగ్గరికి అయితే వనభోజన కార్యక్రమం పెట్టుకున్నాము. ఎందుకంటే వర్షం వస్తే గుడి దగ్గర ఉండొచ్చు, పిల్లలు వర్షానికి తలగ తడవకుండా ఉంటారని ఇక్కడ గుడి దగ్గర అయితే ఉన్నాము. పద్ధతి ప్రకారం అయితే ఇక్కడనే వండాలండి. ఇంకా ఎందుకంటే నేను ఇంటి దగ్గర అన్నీ ప్రిపేర్ చేశాను కాబట్టి పద్ధతి ప్రకారం ఇక్కడ పొయ్యి అయితే వెలిగించాలని అక్కడంతా సాపు చేసి ఒక పొయ్యి అయితే ప్రిపేర్ చేస్తుందండి మా ఆడబిడ్డ. మా అల్లుడైతే మూడు రోజులు తీసుకొచ్చాడు, పొయ్యికి సిద్ధం చేస్తున్నాడు. చూడండి, ప్రిపేర్ చేసాము. పొయ్యికైతే చిన్నగా బొట్లు పెట్టి మంట అయితే వెలిగిస్తున్నాడు మా ఆయన. ఇక్కడ వంట అది కర్రీస్ అయితే వేడి చేసి నైవేద్యంగా పెట్టాలని పొయ్యి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. అది అందులో పడతలేదు, కరెక్ట్గా ఉండలేదు. ఇప్పుడైతే పెట్టాను. కర్రీస్ అయితే వేడి చేస్తున్నాను. ఫ్రెండ్స్, మీ సైడ్ ఎలా పోతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేయండి. ఏదైనా పొరపాట్లు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అన్నం గిట్లా ఒక అదేంది ఇస్తారాకులా పెట్టి నైవేద్యంగా మూడు రౌతుల మీద పొయ్యి మీద పెట్టిందండి మా బిడ్డ. ఒక ఆకులో అన్నం పెట్టి కర్రీ కర్రీ పెట్టి నైవేద్యంగా పెట్టింది. చూడండి.
ఫ్రెండ్స్, నా షార్ట్స్కి అయితే వ్యూస్ బాగా వస్తున్నాయి కానీ లైక్స్ కొన్ని షార్ట్స్ మాత్రమే వస్తున్నాయి. ప్లీజ్ లైక్ చేయండి, ఎందుకంటే మీ లైక్ వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా ఇక్కడైతే అమ్మవారిని దర్శించుకోవడానికైతే మేము ఇక్కడికి వచ్చామండి. మా ఆడబిడ్డలు వచ్చారు, మేము వచ్చామండి. అమ్మవారిని దర్శించుకున్నాము. ఇక్కడ మాతమ్మ అమ్మవారు ఉన్నారు. చా చూడండి, విగ్రహం అయితే చాలా అందంగా ఉంది కదా. ఇక్కడైతే దర్శనం అయితే బాగా జరిగిందండి. దర్శనం చేసుకున్నాము. మా పిల్లలు మా ఆడబిడ్డలు ఇట్లా వచ్చి దేవునికి దేవుని అయితే దర్శనం చేసుకున్నాము. ఫ్రెండ్స్, ఈ షార్ట్స్ అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఏమైనా పొరపాట్లు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను సరి చేసుకుంటాను. పిల్లలైతే ఆకలితో ఉన్నారండి, పొద్దున్నుంచి ఏమీ తినలేదు, టిఫిన్ చేశారు, సాయంత్రం కానీ వస్తుంది. ఏం తినలేదని ఫస్ట్ పిల్లలకి పెడదామని ఆకలి అయితే తీసి ఫస్ట్ పూరీలు వేద్దామని అలా పిల్లల్ని కూర్చోబెట్టానండి. పిల్లలకైతే ముందుగా పెడుతున్నాను చూడండి. ప్లీజ్ నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇంత ఇప్పుడైతే ఇప్పటివరకు అయితే నా ఛానల్ను చాలా సపోర్ట్ చేశారండి. ఇంకా నన్ను ముందుకు తీసుకో వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలైతే తింటున్నారండి. వాళ్ళకు కర్రీస్ వేసి కర్రీ పెట్టి రెండు పూరీలు వేసానండి. ఇక్కడైతే మా అల్లుళ్ళు మా ఆయన కూర్చున్నారు. ఇక్కడైతే మా ఆడబిడ్డలు ఇట్లా కూర్చున్నారు. ఇంకా కొంతమంది రాలేదండి, చెప్పినాం కానీ మా చిన్న ఆడబిడ్డ ఇట్లా రాలేదు, వాళ్ళకి వేరే పని ఉండి రాలేకపోయినరు. ఇద్దరే వచ్చారు, మా అల్లుళ్ళు మా ఆడబిడ్డలు. వాళ్ళకైతే అన్నం పెట్టి ఇలా కూర్చున్నామండి. వనభోజనం అయితే చేస్తున్నామండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అల్లుళ్ళు ఫుల్గా మందు పార్టీ చేసుకుంటున్నారండి. మేమైతే థమ్స్అప్ తెచ్చుకున్నాము. అట్లా పూరీలు తినుకుంటూ థమ్స్అప్ తాగుతున్నాము. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా మీ ఊర్లలో వనభోజనానికి వెళ్ళారా లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పోతే ఎలా వెళ్ళారు, ఎలా ఎంజాయ్ చేశారో మీ వీడియోలో కామెంట్ రూపంలో చెప్పండి. ప్లీజ్ నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా పొరపాట్లు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను సరి చేసుకుంటాను. మేమైతే ఇలా వెళ్ళామండి వనభోజనానికి. మీ ఊళ్ళో కూడా మీరు ఎలా వెళ్ళారో చెప్పండి. ఓకేనా అండి? Thank you అండి, thank you so much. ఇక్కడైతే మా అల్లుళ్ళు మా ఆయన కూర్చొని అన్నం తింటున్నారండి, చూడండి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా పొరపాట్లు ఉంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చుట్టూ ఉన్న జనాలను చూసామండి, చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చారు. మా ఊర్లో ఇలా జరుగుతుందండి వనభోజన కార్యక్రమం అనేది. చుట్టూ చూడండి జనాలు ఎంత బాగున్నారో, ఎంత బాగా కనిపిస్తుర్రో. ఇక్కడ చల్లని వెదరు చాలా బాగుంది. చల్లటి వాతావరణంలో వనభోజన కార్యక్రమం అయితే సూపర్గా జరిగింది. సూపర్గా ఎంజాయ్ చేశారు పిల్లలు, మేము అందరము. మీరు కూడా ఎలా ఎంజాయ్ చేశారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాగుంది కదండి వాతావరణం అయితే సూపర్గా ఉంది కదా. జనాలు చూడండి ఎలా ఉన్నారు.